ఇట్లయితే కనపడుతుంది గోడ ఖాళీ ఇట్లా.
ఫోటో కూడా తీసుకో.
అక్కడ కూడా ఉండాలి.
హలో.
చెప్పు.
మన సర్కిల్కి వస్తుంది అందుకని ఫోన్ చేసిన.
అది ఏమైందంటే ఆ చెక్క కాలిపోయింది. ప్రజెంట్ గోడ కూడా పడే అవకాశం ఉంది. సరేమ్మా, BJP పార్టీ నుంచి మన ఎమ్మెల్యే సార్ పంపించినారు. చూసిరండి, పరిస్థితి ఏంది, ఎట్లుంది, వాళ్ళు ఎట్లా ఉన్నారు. సారు ఊళ్ళో లేరు, ప్రస్తుతానికి ఊళ్ళో లేరు. సారు ఎలక్షన్స్ పని మీద ఢిల్లీకి వెళ్ళినారు. తర్వాత సంబంధిత అధికారులతో కూడా మాట్లాడి మీకు ఏమేం చేయాలో అది చేద్దాము, మీరైతే నేను లేను కాబట్టి మీరు వెళ్ళి చూసి పరిశీలించి రండి అని చెప్పినారు. తాత్కాలికంగా మీకు కొన్ని రోజుల వరకు ఫుడ్ ఏర్పాటు చేసి దానికోసం
నిత్యావసర సరుకులు పంపించారమ్మా. తర్వాత మీకు ప్రార్థన మాకు ఎమ్మెల్యే దృష్టికి మేము తీసుకెళ్తాము. తర్వాత అన్నగారు వచ్చిన తర్వాత దాన్ని చదువుతారు.
ఇప్పుడు ఉదయం తహసీల్దార్ సార్ వచ్చిండే, ఎంఆర్ఓ వచ్చిండే కదా, ఏం చెప్పినారు?
నిన్న వచ్చినాడు.
నిన్న వచ్చినారు.
నిన్న మధ్యాహ్నం వచ్చినాడు.
ఏం చెప్పినారు?
చెప్పిపోయినాడు, వీళ్ళకి ఏదైనా హామీ చేస్తాను.
ప్రాణ నష్టం జరగలేదు, ఎవరికి కూడా గాయాలు కానీ ప్రాణ నష్టం జరగలేదు దేవుడి దయ వల్ల. ఈ ఆస్తి మాత్రం నష్టం జరిగింది. అమ్మ, సారు వీలైనంత త్వరగా వస్తారు, మీకు సంబంధించిన న్యాయం చేస్తారు. అధికారులకు ఆల్రెడీ మాట్లాడినారు. మీకు ఏం కావాలో ఆ సహాయ సహకారాలు అందిస్తారమ్మా. మీరేమీ బాధపడద్దు. ఎమ్మెల్యే గారు మా ద్వారా మీ అందరికీ భరోసా ఇవ్వమని చెప్పినారు. మీరందరూ కూడా సార్ వచ్చిన వెంటనే మిమ్మల్ని కల్పించే ప్రయత్నం చేయడమో లేకపోతే మీకు న్యాయం చేయడం, ఏ విధమైన సహాయ సహకారాలు కావాలో ప్రభుత్వ పరంగా, ఎమ్మెల్యే గారి కార్యాలయం పరంగా మేము సహాయ సహకారాలు అందిస్తాం. ఏం భయపడద్దండి, మీకు మేము ఉన్నాము. భారతీయ జనతా పార్టీ ఉంది, డాక్టర్ పార్థసారధి ఎమ్మెల్యే సార్ ఉన్నారు. ఏమీ చింత చేయకండి, ఓకేనా? ఏంటంటే వీళ్లకు ఇంటి పట్టా కానీ సొంత ఇల్లు కానీ లేదు. వీళ్ళు బాడిగ ఉన్నారు ఇక్కడ. వీళ్ళకు వీలైతే టిడ్కో ఇంట్లో ఒక ఇంటిని ఏర్పాటు చేయడం కానీ, లేదంటే ఏదైనా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వాళ్ళు సొంతంగా ఏదైనా కట్టించుకుంటా ఉంటే దానికి సహాయ సహకారాలు ఏర్పాటు చేయడం కానీ, అదే మాదిరి కాలిపోయినటువంటి వాళ్ళ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇట్లా సంబంధించిన ఐడి కార్డ్స్ ఉంటాయి, అట్లాగే ఇన్సూరెన్స్ సంబంధించిన పత్రాలు ఉంటాయి, వాటన్ని కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తహసీల్దార్ గారు చెప్పారు. అయితే ఇక్కడికి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి గారు పంపించడం వల్ల అని చెప్పేసి ఎమ్మెల్యే గారు నిత్యావసర సరుకులు ఇచ్చి పంపించినారు. అది తీసుకోండి అమ్మా, దాంతో ప్రస్తుతానికి చేయండి, మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలో చెప్పండి. సార్ తహసీల్దార్ గారండి, సార్ నమస్తే, విజయకృష్ణ సార్ మాట్లాడే BJP party. Sir Adoni మన ఎమ్మెల్యే గారు పంపిస్తే ఇక్కడ గ్యాస్ సంబంధించిన ఘటన జరిగింది కదా, ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ వీళ్ళతోటి మాట్లాడినాం సార్. ఏం లేదు సార్, చిన్న రిక్వెస్ట్, ఇక్కడ వీళ్ళకి ఏమన్నా ఇమీడియట్గా రిలీఫ్ ఫండ్ లాంటిది ఏమన్నా వస్తుందా? ఎంత చెప్పలే కదా మీరు, అమౌంట్ ఏమన్నా ఇచ్చినారా?
ఇలే వాళ్ళు ఎవరు అమౌంట్ ఇలేదు, ఎవరు ఇలే, ఎవరు ఇలే, అమౌంట్ ఇలే, ఎవరు ఇలేదు.
ఎంఆర్ఓ గారు ఏమి ఇవ్వలేదని చెప్తున్నారు సార్, అందుకని. ఓకే ఓకే, అది ఇచ్చినారు సార్. ఏమన్నా అవకాశం ఉంటే, పాసిబిలిటీ ఉంటే కొంత వీలైనంత త్వరగా చేసి.